బలవంతులు అంటే ఏదో కండలు వడదిరిగినటువంటి వాడు కాదు బలవంతుడు అంటే. నీ ముందు ఒక ఆకర్షణీయమైనటువంటి పాపము నీ ముందుకొచ్చి నిన్ను శోధిస్తున్న టైములో దాన్ని జయించిన వాడు బలవంతుడు. ఎంతమందికి అర్థమవుతుంది? యోసేపు బలవంతుడు. యోసేపు బలవంతుడు కదా. ఏ విషయంలో బలవంతుడు? శరీరము తను తొందర పెట్టకుండా కాపాడుకున్న బలవంతుడు అతడు. అబ్రహాము చాలా బలవంతుడు. అతని ముందు కట్టలు కట్టలు వెండి బంగారములు తీసుకొని వచ్చి ఆ సొదొమ రా రాజు తన ముందు పెడితే, చెప్పులు వారు కూడా నాకు అవసరం లేదు, నా దేవుడు ఆశీర్వదించే టైం ఒకటి ఉందన్నాడు. ధనాన్ని, స్త్రీని జయించేది బలం, ధనాన్ని జయించే బలం. సాతాను యొక్క కుయుక్తులను జయించేది బలం. ఈ బలం ఎలా వస్తుంది? ఈ బలం ఎలా వస్తుందో నేను చెబుతాను ఇప్పుడు. మీరు ఎంతమంది బలవంతులుగా ఉండాలనుకున్నారు? అంటే బలం అంటే రేపు నుంచి మీకు సిక్స్ ప్యాక్ రావాలని కాదు, అది అర్థమవుతుందా? కండలు వడదరిగి సిక్స్ ప్యాక్ రావాలని కాదు బాబు. సిక్స్ ప్యాక్ ఉన్నటువంటి వాడు కూడా పోయాడు. ఇప్పుడు పెద్ద బలవంతుడే, పెద్ద కండల వీరుడే, దెలీలా ఒళ్ళో పడుకొని చచ్చిపోయాడు అనవసరంగా అనవసరంగా అక్కడికి వెళ్ళి నాశనం అయిపోయాడు. అతను బలహీనుడైపోయాడు చివరికి ఆ స్త్రీ విషయంలో. గొలియాతు అంత పెద్ద కండల వీరుడు, అంత రాయికి పడిపోయాడు. ఆ బలం తీసేయి. మీకు తెలుసా, ఒక నత్తివాడు, ఒక బలహీనుడైనటువంటి వ్యక్తి, నా వల్ల కాదన్నటువంటి వ్యక్తి కఠోరమైనటువంటి ఒక దుర్మార్గపు సామ్రాజ్యాన్ని జయించుకొని ఆరు లక్షల యాభై ఆరు లక్షల కాల్బలాన్ని ఆ దేశము నుండి దమ్మున్న మగోళ్ళలాగా తీసుకొని వెళ్ళిపోయాడు. ఒక్క బాణం ఓడలేదు, ఒక్క విల్లు వాడలేదు, ఒక కత్తి వాడలేదు, ఖాళీ చేతులతో వచ్చాడు. కర్ర పట్టుకొని తన ప్రజలను తీసుకొని వెళ్ళాడు. ఎవడు బలవంతుడు? స్తోత్రం చెప్పండి ఒకసారి, మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఈ బలం ఎలా వస్తుంది? నేను మూడు విషయాలు గమనించాను. యెషయా గ్రంథం, యెషయా గ్రంథం చూడండి ఒకసారి. దేవుని ప్రజలకు బలం దేవుడు ఎలా ఇస్తాడో. నలభయో అధ్యాయం ముప్పయో వాక్యం ముప్పై ఒకటో వాక్యం చూడు వెంకటేష్. ఎవరి కొరకు?
చప్పట్లు కొట్టగలవా? ఇక్కడ ఒక మాట గమనించండి. దేవుని వైపు చూసిన వారు నూతన బలము పొందగలరు. ఇది గుర్తుపెట్టుకోండి. సమస్య వైపు చూసిన వాడు కృంగిపోతాడు, సమస్యల వైపు చూసిన వాడు బలహీనుడైపోతాడు. సమస్యని మించిన వాడు ఒక బలవంతుడు ఉన్నాడని నీకు సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, దుఃఖ పరిస్థితులు వచ్చినప్పుడు నీ దేవుని వైపు నువ్వు చూసినప్పుడు నీవు బలము కలిగి గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వెవరి వైపు చూస్తావు? ఇప్పుడు ఇందాక నేను గుర్తు చేసినట్లు మరలా గుర్తు చేస్తున్నాను. గొలియాతు ఒక దున్నపోతోడు, పెద్ద మనిషి, పెద్ద మనిషి. ఆడి డాలే ఒకడు మోస్తాడు, వాడు ఈట ఒకడు మోస్తాడు, వాడు కత్తిని ఒకడు మోస్తాడు. ఆడిని చూసి సౌలు రాజే భయపడ్డాడు, సైన్యాధ్యక్షుడు భయపడిపోయాడు, సైన్యమంతా భయపడిపోతుంది నలభై రోజుల నుంచి. ఒక బాలుడు వచ్చి ఐదు రాళ్ళు ఏరుకొని ఒడిసెలు పట్టుకొని ఆడి ముందు నిలబడ్డాడు. ఆడు అడిగాడు ఒక మాట, రే కత్తి కానీ ఈటి కానీ విల్లు విల్లు కానీ లేకుండా నా మీదకి వస్తున్నావు, ఏంటి నీ ధైర్యం అన్నాడు. ఈయనేమన్నాడంటే, రే నేను నన్ను బట్టి రావట్లేదు, నా బలాన్ని చూసి రావట్లేదు, నా దేవుని బలాన్ని చూసి వస్తున్నాను. యుద్ధము నాది కాదు, దేవుడు చేస్తాడు నీతో. ఇప్పుడు ఇతను రాయబడి ఉన్న మాట ఏమిటంటే, గొలియాతు కంటే దావీదు బలాఢ్యుడై వాడి తల తెగ నరికెను. గొలియాతు కంటే దావీదు బలాఢ్యుడయ్యాడట. ఎక్కడి నుంచి వచ్చింది ఆ బలం? దేవుని వైపు చూశాడు అంటే దేవుని మీద నమ్మకం ఉంచాడు. దేవుని మీద విశ్వాసం ఉంచిన బిడ్డలు బలవంతులుగానే ఉంటారు. ఎవడికి లొంగడో, దేనికి లొంగరు. వారు చాలా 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 బలవంతులై గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు దేవుడు, నువ్వు దేవుని బిడ్డవి, దేవుని కుటుంబము నీవు, దేవుని పేరు పెట్టబడిన బిడ్డలు బిడ్డలు మీరు. మిమ్మల్ని దేవుడు బలపరచాలనుకుంటున్నాడు. మీకు బలము రావడానికి నువ్వు చూడవలసింది ఎవరి వైపు? అవసరం వస్తే ఎవరి వైపు చూస్తావు? ఆపదొస్తే ఎవరి వైపు చూస్తావు? కష్టాలు వస్తే ఎవరి వైపు చూస్తావు? సమస్య వైపు చూస్తావా? దేవుని వైపు చూస్తావా?
ఖచ్చితంగా నువ్వు బల నువ్వు బలవంతుడాలు బల బలవంతుడివై బలవంతురాలై ఆ సమస్యను జయించగలవు. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. బలం ఎలా వస్తుంది? ఇప్పుడు అన్నా సాతానుగాడు మరి లోకంలో తిరుగుతున్నాడు కదా, ఎవడని మృంగుదునా అని గర్జించు సింహము వలె ఎత్తుకుచు తిరుగుతున్నాడు, ఎవరిని మోసం చేస్తాడో తెలీదు, ఎలా మోసం చేస్తాడో తెలీదు అనుకుంటున్నాం కదా. ఎలా వాడిని జయించగలం మేము? ఒక చిన్న మాట చూడండి, మీకేం పెద్ద పెద్ద విషయాలు నేను చెప్పను. ఎనిమిదో అధ్యాయం కీర్తన గ్రంథం రెండో వాక్యం చూడు తల్లి. శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఏనండమ్మ తల్లులారా, హల్లెలూయా. విరోధులని నాశనం చేయడానికి, దుష్టుడిని శత్రువులను నాశనం చేయడానికి, లేదా వాడిని జోలికి రాకుండా ఉండడానికి నువ్వు బాలుడివే, నువ్వు బాలుడివే, పసిపిల్లవాడివే. పసిపిల్లవాడంటే రెండు విషయాలు గమనించ గమనించాలి. నీకంతగా బలము లేదు, అంత బలహీన బలహీనుడివి. బాలురికి అంత వాక్య జ్ఞానము కూడా ఉండదు. గమనించారా? తెలివి ఉండదు కదా. ఈ రెండు నీకు లేదని నువ్వు భయపడవద్దు. నీ నోటిలో స్తుతి ఉంటే నీ ఇంటి చుట్టూ ఏముంటుందంటాడు? దుర్గం ఉంటుందన్నాడు. చాలామంది కన్నా నాకు చదువు లేదు, నాకు వాక్యం తెలీదు, నాకు అంతగా మరి నాకేం అర్థం కావట్లేదన్నా. సరే, ఇదేముంటే రెండు తెలియదు కదా నీకు. స్తుతి చెల్లించు. ప్రతి విషయములో మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఉదయాన్నే లేచి దేవుని దేవుని నామాన్ని మీ ఇంట్లో స్తోత్ర ప్రార్థన ద్వారా ఆ నామ స్మరణ చెయ్యండి. ఆ ఇంటి చుట్టూ ప్రాకారం ఉంటుంది. సాతానుడే స్వయాన ఒప్పుకున్నాడు, నీవు యోబు ఇంటి చుట్టూ కంచెను వేసావు కదా అన్నాడు. యోబు ఇంటి చుట్టూ కంచె వేయడానికి కారణం ఏమిటి? అతను పెందర కాడలేసి దేవునికి బలులర్పించేవాడట. ఏమి బలి? ఆత్మ సంబంధమైన స్తోత్రార్పణలు దేవునికి అర్పించిన ఏ కుటుంబం ఉంటుందో ఆ కుటుంబం చుట్టూ ఏముంటుంది? ప్రాకారం ఉంటుంది. ఆ ప్రాకారాన్ని వాడు కోల్చలేడు. దేవుడు కట్టిన ప్రాకారం అది. ఒకసారి హల్లెలూయా చెప్పగలవా?
ఎంతమంది మరి మీరు దేవుణ్ణి స్తుతిస్తున్నారో నాకు తెలియదు. ఎంతమందికి స్తుతించుటలో ఉన్న శక్తి, ఆ బలం, ఆ అభిషేకం ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఇక్కడ తన ప్రజలకు బలమిస్తానని మాట ఇచ్చాడు. ప్రజలకు మాట ఇచ్చిన మాటను దేవుడు ఖచ్చితంగా నిలబెట్టుకుంటాడు. కానీ ఇప్పుడు నేను చెప్పే విషయాలు మాత్రం మీరు గమనించాలి. ఒకటి, సమస్యలో, కష్టములో, వేదనలో నీ సమస్యలు బలంగా కనిపిస్తున్నప్పుడు నువ్వు కానీ దేవుని వైపు చూస్తే వాటిని జయించే బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఫస్ట్. రెండు, దుష్టుని కంటే నువ్వు బలవంతుడివి కావాలి అంటే నీవు దేవుణ్ణి స్తుతించినప్పుడు నీ ఇంటి చుట్టూ అగ్ని ప్రాకారం ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వాక్యాన్ని చూడమ్మా. అమ్మా, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లును క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు సంపూర్ణులు సంపూర్ణగునట్లుగా ప్రేమయందు ఏరుపారి స్థిరపడి సువార్త సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ ప్రేమను తెలుసుకున్నటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను అన్నాడు. ఇక్కడ గమనిస్తే అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలము కలుగునట్లు అన్నాడు. అమ్మ తల్లులారా వినండి, ఇటే వైపు చూడండి, ఇటే ఇటే చూడండి చూడండి, మీకు బలం వచ్చే మాట ఒకటి చెబుతున్నాను నేను. ఒక అస ఒక సామాన్యమైన వ్యక్తి ఒక అసామాన్యుడిగా మారడానికి పరిశుద్ధాత్మ బలం ఉంటుంది అంటున్నాడు. ఆత్మ చేత మీరు ప్రతిదాన్ని జయించగలరు. పరిశుద్ధాత్మను పొందుకోవాలి అంటుంది బైబిలు. హల్లెలూయా. మీరు గమనించండి, మీరు పెంతెకోస్తు దినము వరకు ఈ పది దినాలు కనిపెట్టుకోండి. ఎప్పటి వరకు? శక్తి మీలోనికి వచ్చేంత వరకు.
అప్పుడు మీరు ఆ ఆత్మ మీలోనికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని ప్రభు చెప్పాడు. ఈ శక్తి రాకమునుపు పేతురు అబద్ధికుడు, అంటే పిరికివాడు, అసలు యేసే తెలియదని అబద్ధాలు ఆడాడు, బొంకాడు, పారిపోయారు, పిరికివారయ్యారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు లోపలికి వచ్చాడో ఎంత ధైర్యం అంటే వంద సింహాలకున్న ధైర్యం కంటే యేసు ప్రభు శిష్యులకు బలమైన ధైర్యం ఉంది. వంద సింహాల గుండెలు కలిపితే ఎంత ధైర్యం ఉంటుందో యేసు ప్రభు శిష్యులకి అంత ధైర్యం వచ్చాడు దేవుడు. కారణం ఏంటి చెప్పండి ఒకసారి. దేవుని ఆత్మచేత నింపబడ్డారు. హల్లెలూయా. ఎంతమందికి పరిశుద్ధాత్మ దేవుడు నా లోపల ఉండాలని కోరుకుంటున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు క్రైస్తవులకి రెండు రెండు రకాలుగా పనిచేస్తాడు. కొందరు చో ఉంటాడు, కొందరి లో ఉంటాడు. ఇక్కడ అనే మాట ఏమిటంటే, నీతో కాదు ప్రభు ఉండాల్సింది, నీలో ఉండాలి. ఒక డ్రైవరు కారు వెలుపుట కాదు ఉండాల్సింది. కారు వెలుపుటుంటే కారును కాపాడుతాడు ఆ వ్యక్తి, ఎవడు రాకుండా. కారు లోపలుంటే ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్తాడు. చాలామంది బ్రతుకులు ఎలా ఉన్నాయంటే, కారు డ్రైవరు కారు దగ్గరే ఉంటే చాలు, కాపాడబడితే చాలు, మేము కాపాడబడితే చాలు, కారును శుభ్రంగా కడిగితే చాలు, అదే ఏదైనా చూస్తే చాలు. అక్క అర్థమవుతుంది అనుకుంటాను. హల్లెలూయా. చాలామంది ఎందుకు చావరంటే, ఇంకా ఎందుకు చావట్లేదు ఇల్లు అంటే, ఆయన కాపలా ఉన్నాడు, ఆయన కాపరగా ఉన్నాడు, కాపరగా ఉన్నాడు, బ్రతికున్నావు. నేనంటాను నాయకుడిగా ఉంటే బాగుంటుంది అంటాను. ఆయన డ్రైవర్ అవ్వాలి మనకి, మన జీవితానికి ఆయన డ్రైవర్ అవ్వాలి. డ్రైవర్ అయినటువంటి వ్యక్తి ఆయన ఎప్పుడు మనకు డ్రైవర్ అవుతాడంటే, ప్రభువా నా పట్ల నా ఇష్టం కాక నీ చిత్తము చెయ్యి అంటే లోపలికి వచ్చి డ్రైవింగ్లో డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు ఆయన. స్తోత్రం చెప్పాలి. ప్రభువా నాకు ఇది కావాలి, నువ్వేం చేస్తావో నాకు అనవసరం ప్రభువా అంటే లోపల రాలా, నీ ఇష్టం నెరవేరిద్ది, నీ ఇష్టం నెరవేరిద్ది. నీ ఇష్టం నెరవేర్చే విషయంలో నువ్వు ఇంచుమించుగా మంచి చేయొచ్చు, లేదా చివరికి చెడ్డ చేయొచ్చు.
చివరికి ప్రభు దగ్గరికి వెళ్ళి లెక్క చెప్పేటప్పుడు ప్రభు అడుగుతాడు, ఎందుకు నాయన నాకు శిక్ష వచ్చిందంటే ఆయన అంటాడు, నీ బ్రతుకు దినములన్నీ నీ మనసుకి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించావు. ఎలా? నీ మనసుకి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించావు. అదే ఆయన లోపల ఉన్నాడు అనుకో, ఆయన ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతావు. హల్లెలూయా. మొన్న మధ్య ఎవరో కొటేషన్ పంపించారు నాకు సెల్ ఫోన్లో, మీకు కూడా వచ్చి ఉండొచ్చు. విశ్వాసం అనేటువంటిది దేవుడు నాకు అది చేస్తాడు, ఇది చేస్తాడు, ఉద్యోగం ఇస్తాడు, వ్యాపారం ఇస్తాడు, బంగారం ఇస్తాడు, ఎండి బంగారాలు ఎన్నో ఎన్నెన్నో ఇస్తాడు అనేది విశ్వాసం కాదు. దేవుడు నా జీవితంలో ఏమి చేసినా మేలే చేస్తాడనేది విశ్వాసం. ఆ మాట నాకు ఏమి నచ్చిందో, ఏమి చేసినా నాకు మేలే, ముందు జరిగేది అది నీకే తెలుసయ్యా. ఇప్పుడు దాకా పాడుకొని ఉన్నాగా, ఇంకొద్దులే, స్తోత్రం చెప్పు ఒకసారి. ఇప్పుడు బలం ఎలా వచ్చిందో నేను చెబుతున్నాను. ఇప్పుడు ఫస్ట్ దేవుని వైపు చూడాలి. తన ప్రజలకు బలం ఇస్తానన్నాడుగా, ఇస్తాడు. కానీ నువ్వు ఎటు చూడాలి? దేవుని వైపు చూడాలి. సమస్యల వైపు చూస్తే బలహీనుడు అవుతావు. రెండు, నీవు దేవుణ్ణి స్తుతించగలిగితే నిన్ను బలహీనపరిచే సాతానుడు నీ ఇంట్లో కానీ నీ జీవితంలో కానీ రాలేడు. నీ ఇంటి చుట్టూ దుర్గం ఒకటి ఉంటుంది. మూడు, పరిశుద్ధాత్మతో నింపబడాలి, ఆత్మచేత నింపబడాలి.